మన innerpeace యూట్యూబ్ ఛానల్లో awareness, ఎరుక, జాగృతి సెషన్స్లో ఈరోజు ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం అండి. మనం లాస్ట్ ఎపిసోడ్లో మనస్సు గురించి, ఆలోచనల గురించి, మనసు అనేది అసలు లేనే లేదు అని, ఆలోచనలు ఒకదాని తర్వాత ఒకటి గ్యాప్ లేకుండా ఉండటం వల్ల అక్కడ ఒక పదార్థంగా ఉందని మనం ఫీల్ అయ్యి దాన్ని మనసు ఉంది అక్కడ అని అనుకుంటున్నాము. కానీ మనసు అసలు ఒక అలలాగా దాని ఆహ్, వెనుక ఆ జాడ అనేది మనం చూసే ఇది లేకుండా అలా మనసు ఉంటుంది. ఒక అలలాగా, ఒక నదిలాగా ఉంటుందన్నమాట మనసు. మరి ఈ మనసుని అదుపులో పెట్టేది ఎవరు అంటే ఎవరూ లేరు. మనసుకి అవతల ఉండేది శూన్యత, ఏమీ లేని లేనిది అదే ఉంటుంది. కాబట్టి మనసుని అదుపులో పెట్టలేరు. ఒకవేళ మనసుని వశంలో ఉంచేది ఎవరు అని అంటే మన మనసులో ఒక భాగం ఇంకో భాగాన్ని అదుపులో ఉంచితే అప్పుడు మనం మనసుని హద్దుల్లో ఉంచుతున్నట్టు అర్థం అన్నమాట. సో ఇలా మన ఒక భాగం, మనసులో ఒక భాగం ఇంకో భాగాన్ని హ- అదుపులో ఉంచుతుంది అంటే అది అహంకారం తప్ప ఇంకేమీ కాదు అని తెలుసుకున్నాం కదా. సో మనసు ఇలా ఈ రీతిగా అదుపులో మాత్రం పెట్టడానికి కుదరనే కుదరదు అని ఖచ్చితంగా చెప్తున్నారు ఓషో. ఏ విధంగా మనసులో ఒక భాగం ఇంకో భాగాన్ని అదుపులో ఉంచుతూ మనం మనసుని హద్దులో ఉంచుతున్నాము అని అనుకోవడం అన్నది ఇంపాసిబుల్. అసలు మనసుని హద్దుల్లో ఉంచడం అనేదే కుదరని పని. ఎందుకు అంటే అక్కడ అసలు మనసు అనేదే లేదు కాబట్టి, అక్కడ మనసుని అదుపులో పెట్టడానికి ఎవరూ లేరు కాబట్టి. సో అంతరమైన శూన్యత అనేది చూడగలదు కానీ అదుపులో పెట్టలేదు. మనసుకి అవతల ఉండేదేంటి? శూన్యమే కదా. మరి ఆ శూన్యం చూడగలదు కానీ వశపరుచుకోవడం, అదుపులో పెట్టడం ఇలాంటివి ఏమీ చేయలేదు. ఆ చూపే ఒక అదుపులో పెట్టే ఏ, ఇదిగా మారే అవకాశం ఉంది. ఎప్పుడు మనం గమనిస్తూ ఉన్నప్పుడు, సాక్షిగా చూస్తూ ఉన్నప్పుడు. సో ఈ గమనించడం, సాక్షిత్వం అనే దృగ్విషయమే యజమానత్వం అవుతుంది. ఎందుకు అంటే మనం అలా గమనిస్తూ సాక్షిగా మన ఆలోచనలు చూస్తూ ఉన్నప్పుడు మనసు మాయమైపోతుంది కాబట్టి.
అది ఎలా అంటే, ఒక చీకటి రాత్రి మనం వేగంగా పరిగెడుతూ ఉన్నామనుకోండి, మనల్ని ఎవరో ఫాలో అవుతున్నారన్న భయంతో మనం ఇంకా ఫాస్ట్‌గా పరిగెడుతూ ఉంటాం. మనల్ని ఫాలో అయ్యేవాళ్ళు ఇంకా ఫాస్ట్‌గా పరిగెత్తున్నట్టు మనకి అనిపిస్తూ ఉంటుంది. ఆ ఎవరో ఏంటి, ఎవరో మనల్ని ఫాలో అవుతున్నారు అని అనుకుంటాం కదా! ఆ ఎవరో అనేది ఏమీ ఉండదు అక్కడ. ఆ ఎవరు అంటే మన సొంత నీడే అయి ఉంటుందన్నమాట. అలా మనం ఎంత ఎక్కువగా పరిగెడితే అంతంతా ఆ నీడ మనకి దగ్గరైపోతూ ఉంటుంది కదా! మనం ఎంత వేగంగా పరిగెత్తినా అది తేడా ఏమీ తీసుకురాదు కదా! నీడ అక్కడ ఉంది. మనం వెనక్కి తిరిగి చూసినప్పుడల్లా అక్కడ నీడ ఒకటి ఉంటుంది. దాని నుండి పారిపోయే పద్ధతి అది కాదు కదా! అలాగే మనసుని అదుపులో ఉంచే తీరు కూడా అది కాదు అంటారు ఓషో. మనం ఆ నీడలోకి లోతుగా గాఢంగా చూడాలి కదా! అప్పుడు నిశ్చలంగా నిలబడి నీడ లోపలికి లోతుగా చూసినప్పుడు ఆ నీడ మాయమైపోతుంది. ఎందుకంటే నీడకి ఉనికి లేదు కాబట్టి. అది కేవలం వెలుతురు లేకుండా ఉండటం వల్ల ఏర్పడ్డ ఒక ఊహ అంతే కదా! సో మనసు అంటే ఏమీ కాదు, కానీ మన యొక్క హాజరు లేకపోవడమే. నిశ్శబ్దంగా మనం కూర్చున్నప్పుడు మనసులోకి లోతుగా గాఢంగా చూసినప్పుడు మనసు అలా మాయమైపోతుంది. ఆలోచనలుంటాయి, అవి ఉనికిని కలిగి ఉంటాయి, కానీ మనసు అక్కడ కను-, మనస్సుని మనం అక్కడ కనుక్కోలేము. మనసు పోయినప్పుడు రెండవ గ్రహింపు సాధ్యమవుతుంది అంటారు ఓషో. ఆలోచనలు మనవి కావు అని మనం చూడగలుగుతామంట. అలాంటి గ్రహింపు సాధ్యమవుతుందట మనం మన మనసు మాయమైపోయినప్పుడు. మరి మనసు ఎప్పుడు మాయమైపోతుంది? మనం సాక్షిగా ఆ, అలా గమనిస్తూ ఉన్నప్పుడు మన ఆలోచనలను. అక్కడ ఆలోచనలు ఉంటాయి కానీ అవి ఉనికి కలిగి ఉంటాయి, కానీ మనస్సుని అక్కడ ఎవ్వరూ కనుక్కోలేరు. ఆలోచనలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. సో ఇలా మనం ఆలోచనలు వచ్చినా కూడా అవి మనవి కావు అని ఆ ఆలోచనలను మనం చూడగలుగుతామన్నమాట. అవి వస్తూనే ఉంటాయనుకోండి, ఆలోచనలు అనేవి ఆగవు. కొంతసేపు మనలో విశ్రాంతి తీసుకుంటాయి ఆ ఆలోచనలు వచ్చి, ఆ తర్వాత వెళ్ళిపోతాయి.
మనం ఒక విశ్రాంతి స్థలం కావచ్చు, కానీ ఆలోచనలు మాత్రం మనలో పుట్టట్లేదు కదా. ఒక్కసారి ఆలోచించండి. ఆలోచనలు వస్తున్నాయి, ఆ ఆలోచనలు మనలో కొంతసేపు విశ్రాంతి తీసుకుని మనలో ఉంటున్నాయి. తర్వాత ఆలోచనలు మాయమైపోతాయి కదా. ఒకసారి ఆలోచించండి. సో ఒక ఆ ఒక్క ఆలోచన అయినా కూడా మనలో నుంచి ఉదయించట్లేదు అని మనకు అర్థమవుతుంది. ఒక్క ఆలోచన కూడా మనలో నుంచి రావట్లేదు అని ఎప్పుడైనా గుర్తించామా మనం? ఒక్కసారి ఆలోచిద్దామా? అవి ఎప్పుడు బయట నుంచే వస్తాయి. మనం అలా గమనిస్తూ ఉన్నప్పుడు మనకు అర్థమయ్యే విషయం ఇది. ఆలోచనలు అనేవి మనలో పుట్టటం లేదు, అవి బయట నుంచే వస్తాయి. మనం నడుస్తూ ఉంటాము, మనకి ఏదో సైన్ బోర్డ్ కనిపిస్తుంది, దాని రిలేటెడ్ ఆలోచన వస్తుంది. నడుస్తూ ఉంటాము, ఏదో అడ్వర్టైజ్మెంట్ బోర్డ్ కనిపిస్తుంది, దాన్ని చూస్తాము, దాని రిలేటెడ్ ఆలోచన వస్తుంది. అవి మనలో పుట్టటం లేదు, బయట నుంచే వస్తాయి. అవి మనకి చెందినవి కాదు. ఆలోచనలు మూలం లేనివి, ఇళ్ళు వాకిళ్ళు లేనివి అని కూడా అనొచ్చు. అవి అలా చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఎలా అయితే మేఘం కొండ శిఖరం పైన విశ్రాంతి తీసుకుంటుందో, అలా కొన్నిసార్లు మనలో ఆలోచనలు చక్కగా విశ్రాంతి తీసుకుంటాయి అంతే. ఆ తర్వాత వాటికవే వెళ్ళిపోతాయి. మనం ఏం చేయనక్కర్లేదు. ఒకవేళ మనం ఆ ఆలోచనలను కేవలం గమనిస్తూ ఉంటే ఇక మనం ఆ ఆలోచనల మీద యజమానత్వం పొందినట్లే, వశం పొందినట్లే. వశం అనే మాట అంత మంచిదేమి కాదనుకోండి. ఎందుకు అంటే పదాలు ఎప్పుడూ అంత మంచిగా ఉండలేవు. పదాలు మనసుకి, ఆలోచన లోకానికి చెందుతాయి. పదాలు చాలా చాలా చొచ్చుకొని పోలేవు. పదాలు లోతు లేనివి. అదుపు అనే పదం మంచిదేమి కాదు. ఎందుకు అంటే అక్కడ అదుపు చేసే వారు ఎవరు లేరు మనసుని. అదుపులో పెట్టబడేవారు కూడా లేరు. కానీ ప్రస్తుతానికి అది అక్కడ జరిగే ఓ విధమైన సంగతి అని అర్థం చేసుకునేందుకు మనకు ఆ అదుపు అనేది హెల్ప్ చేస్తుంది. మనం లోతుగా చూసినప్పుడు మనస్సు వశమైపోతుంది. హఠాత్తుగా మనం యజమానిగా అయిపోతాం. ఆలోచనలు అక్కడుంటాయి, కానీ అవి ఇంకా మన యొక్క మన మీద ఆ ఆలోచనల యొక్క ప్రభావం, పెత్తనం అనేవి ఉండవు. అవి మనల్ని ఏమీ చేయలేవు. అవి కేవలం వస్తాయి, పోతాయి, అంతే. వర్షం మధ్యలో కమలంలా మనం తాకపడకుండా ఉంటాము. నీటి చుక్కలు కమలం రేకులపై పడతాయి కానీ జారిపోతూ ఉంటాయి కదా. ఆ నీటి బొట్లు పూల రేకుల్ని తాక్ తాకను కూడా తాకలేవు మరి. సో కమలం సృజించబడకుండా ఉంటుంది కదా, అలాగే మనం కూడా సృజించబడకుండా ఉంటాం. వేటితో? ఆలోచనలతో. ఆలోచనలు వస్తాయి, వర్షం పడినట్టుగా ఆలోచనలు వస్తూనే ఉంటాయి. కమలం మీద వర్షం పడినట్లుగా మన మీద ఆలోచనలనే వర్షం పడుతూనే ఉంటుంది. కానీ ఎలా అయితే నీటి బొట్లు పూల రేకుల్ని కూడా తాకలేకుండా జారిపోతూ ఉంటాయో, మనకొచ్చే ఆలోచనల వర్షం కూడా మనల్ని అలా తాకకుండా జారిపోతూ ఉంటాయి. అవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ వాటి వల్ల మనకు సృష్టించబడం, మనమేమి ఎఫెక్ట్ అవ్వమన్నమాట. అందుకే ఈ ఈస్ట్ సైడ్ ఎక్కువగా పద్మం ఎంతో ప్రాముఖ్యత కలిగి ఒక సాంకేతిక చిహ్నంలాగా అయ్యింది అంటారు ఓషో. ఈ తూర్పు నుంచి వచ్చిన గొప్ప చిహ్నం ఏంటి అంటే తామర పువ్వు. అది తూర్పు యొక్క చైతన్యం మొత్తం భావార్థాన్ని మోస్తూ ఉంటుంది. ఆ పద్మం చెప్తుంది, తామర పువ్వులా ఉండు, అంతే, అంటకుండా ఉండు అని. ఇంకా ఏం చెప్తుంది తామర పువ్వు? అప్పు అలా అంటకుండా ఉన్నప్పుడు మనం అదుపులో ఉంటాము, తాకపడకుండా ఉండాలి, అప్పుడు మనం యజమాని అవుతాము అని చెప్తుందట పద్మం. బాగుంది కదా? ఇంకొకసారి రిపీట్ చేయనా? పద్మం ఏం చెప్తుంది? తామర పువ్వులాగా ఉండండి, అంతే, ఏమీ అంటకుండా ఉండండి, అప్పుడు మీరు అదుపులో ఉంటారు. తాకపడకుండా ఉండండి, అప్పుడు మీరు యజమాని అయిపోతారు అని. యజమాని అయిపోవడం అంటే అవేర్గా ఉండటం, జాగృతిలో ఉండటం, మెలకువగా ఉండటం, ఎరుకలో ఉండటం. ఇక ఒక్కసారి ఇలాంటి జాగృతి కనుక మనకి కలిగింది అంటే ఇక అద్భుతమే కదా. మరి ఇలాంటి జాగృతి కోసం మనం ఎందుకు ప్రయత్నం చేయకూడదు? మనలో అంతరంగా ఉన్న ఆ అద్భుతమైన శక్తిని గమనించడం, సాక్షిగా చూడటం అనే శక్తిని మనం ఎందుకు బయటికి తీసుకురాకూడదు? మరి తప్పకుండా ట్రై చేస్తారు కదా సాక్షిగా ఉండటాన్ని, గమనిస్తూ ఉండటాన్ని, ఆలోచనలను అలా దూరం నుంచి వేరే వారిలాగా చూస్తూ ఉండటాన్ని ప్రాక్టీస్ చేసేయండి మరి. That's all for today అండి. Have a great day. Thank you, thank you, thank you.